అమ్మా, రండి. అమ్మ, మా ఆవిడ ఫోన్ చేస్తుంది. బంగారం, బంగారం. వచ్చేస్తున్నా, వచ్చేస్తున్నా. రిటైర్మెంట్ ఫంక్షన్ చాలా గ్రాండ్ జరిగింది. ఆఫీస్ అందరూ అభినందించారు నేను చేసిన వర్క్ని. చాలా బాగా జరిగింది. చెక్ వచ్చింది మంచిగా, 30 లక్షల చెక్ వచ్చింది సార్ సార్. <laughs> ఓకే, ఓకే. వస్తున్నా, ఇంటికి వస్తున్నా. దానివల్ల మనకు మన బాబు జాబ్ గురించి ట్రై చేయొచ్చు, అలాగే మన పాపకు కట్నం ఇచ్చి పెళ్లి చేయొచ్చు. ఇంకా మిగిలిన పైసలు మనం ఇల్లు కూడా కట్టుకోవచ్చు, మనం హ్యాపీగా బతకవచ్చు. రిటైర్మెంట్ తర్వాత విన్నావా? రిటైర్మెంట్ అయిన డబ్బులతోటి మనం చాలా హ్యాపీగా బతకవచ్చు. ఓకే బంగారం, ఓకే. వచ్చేసాను, వచ్చేసాను, ఇంట్లోకి వస్తున్నా. ఓకే, ఓకే మరి. లోపల ఉన్నావా? వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా. అరే, ఆ బ్యాగ్ ఏది? బ్యాగు బ్యాగ్ ఎక్కడ పెట్టినా? ఆ భుజానికి ఉండే కదా. అరే, నా బ్యాగు, ఓ బ్యాగు. ఈ బ్యాగ్ ఇక్కడ పోయింది. ఛీ. ఎక్కడ పెట్టాను? ఇక్కడ ఎక్కడ కవర్ కూడా చూసుకున్నాను, ఇక్కడ చెత్త చెత్త చేసుకున్నాను. అయ్యో, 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 ఎక్కడ పోయింది చెక్? భగవంతుడా, నా చెక్ ఎక్కడ ఉంది? ఎన్నో కలలు కన్నాను. ఆ చెక్ వస్తే 30 లక్షలతోటి కొడుకు జాబ్ ట్రై చేయొచ్చని, కూతురుకు మంచి కట్నం ఇచ్చి గొప్ప ఇంటికి పంపిద్దాం అనుకున్నా. మిగిలిన ప్రజలతోటి మంచిగా చిన్న ఇల్లు వేసుకొని నేను నా భార్య సుఖంగా ప్రశాంత జీవితం గడుపుదాం అనుకున్నానే. భగవంతుడా, ఎంత పని చేసావు భగవంతుడా.
అయ్యో, 33 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే ఏమీ సంపాదించలేకపోయాను. కనీసం పెన్షన్ పైసలతోటైనా సుఖంగా ప్రశాంతంగా బతుకుదాం అనుకున్నాను. భగవంతుడా, నా మీద ఇంత కోపం ఎందుకు భగవంతుడా? నా కుటుంబం ఏమైపోవాలి? నా భార్యకు ఎంతో ఆనందంగా బతుకుతామని ఫోన్ చేస్తే చెప్పాను. ఆ ఆనందంలో బ్యాగ్ ఎక్కడ మర్చిపోయానో, ఎక్కడ పోయిందో, దాన్ని ఎవరు తీసుకెళ్లారో భగవంతుడా. ఇప్పుడు నేను ఎలా బతకాల భగవంతుడా?
అమ్మయ్యా, మా వారి రిటైర్మెంట్ ఫంక్షన్ అయిపోయిందట. చెక్ కూడా చేతికి వచ్చిందన్నారు. ఇక టికెట్ కూడా రిజర్వేషన్ చేయించుకున్నాను. ఇక సాయంత్రం బయలుదేరడమే. హ్యాపీ. ఇక చెక్ కూడా వచ్చేసింది కదా, మా కోరికలు అన్నీ తీరిపోయినట్టే, అన్ని అవసరాలు తీరినట్టే. ఇక ఏ ప్రాబ్లం లేదు కదా, హాయిగా. ఇక మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్న చెలరేగే, కలనైన కనని ఆనందం కనులెదుట నిలచే నాడే, మదిలో వీణలు మ్రోగే ఆశలు. ఫోన్ వస్తుంది, ఎవరు చేస్తున్నారబ్బా? అరే మావారే మళ్ళీ చేస్తున్నారు, బయలుదేరుతున్నారో లేదో కనుక్కోవడానికేమో. హలో, టికెట్ ఏంటండి వాయిస్ అలా ఉంది? అయ్యో ఏడుస్తున్నారేంటి? బ్యాగ్ పోయిందా ఏంటి? చెక్ అందులోనే ఉందా? అయ్యో అంతా వెతికారా, దొరకలేదా? అయ్యో ఇప్పుడు ఎలాగా? అయ్యో ఎన్ని కలలు కన్నామండి ఆ చెక్ గురించి. దేవుడా, ఎలా ఉంది స్కిట్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.